నమస్తే, హండ్రెడ్ టీవీ న్యూస్ కి స్వాగతం. పటాన్ చెరువులోని అమీన్పూర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ పాండంగారెడ్డి మరియు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వారి నివాసంలో అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి మహా పడిపూజను నిర్వహించారు. అయ్యప్ప స్వామి పూజకు గురుస్వాములు కేశవులు, కాజుస్వామి విచ్చేసి గురుస్వాములతో కలిసి అయ్యప్ప స్వామి మహా పడిపూజను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, తుమ్మల ప్రతాప్ రెడ్డి, తుమ్మల రిష్వంత్ రెడ్డి, ఆలయ మాజీ చైర్మన్ ఏనుగు తులసిరెడ్డి, కొల్లూరు మల్లేశం స్వామి, గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శరణమయ్యప్ప అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని శరణమయ్యప్ప అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. కార్తీక మాసం పౌర్ణమి చాలా పవర్ఫుల్ అయినటువంటి రోజు. చంద్రుడు ఈరోజు లోకానికి వెలిగించిన రోజున దేదీప్యమానంగా కన్యస్వామిగా మాలాధారణ చేసుకుంటూ తుమ్మల రుష్యంత్ రెడ్డి, అలాగే వాళ్ళ నాన్నగారు ఇక్కడ మాజీ చైర్మన్గా ఉంటూ తుమ్మల పాండురంగారెడ్డి గారు దేదీప్యమానంగా పేరు ప్రఖ్యాతి సంపాదించుకున్నారు. ఆయన తాలూకా దివ్యమైనటువంటి అనుగ్రహంతో వాళ్ళ కుమారుడైనటువంటి రుష్యంత్ రెడ్డి మాల వేసుకుని, వాళ్ళ బాబాయ్ ప్రతాప్ రెడ్డి కూడా మాల వేసుకుంటూ ఈ రోజు నన్ను ఈ పూజా కార్యక్రమాన్ని పిలవడం జరిగింది. నా పేరు కేశవ స్వామి. నూట ఇరవై ఏడు సార్లు మా అయ్యప్ప స్వామిని దర్శించుకుంటూ ముప్పై ఎనిమిది సార్లు శబరిమల యాత్ర చేస్తున్నటువంటి నేను ఈ పూజలో పాల్గొనడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. వీరు చూపించిన ప్రేమ, ఆదరణ, అనుకోకుండా ఈ పూజ ఈ ఏరియాలో ఉన్న కాదు గురుస్వామి తనకి అవకాశం ఉండేది. తను నేను రావడం చూసి ఆనందపడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చారు. చక్కటి పూజా కార్యక్రమం వేళ అభిషేకాలు స్వామివారికి, పద్దెనిమిది మెట్ల ఎక్కి పడి వెలిగించడం, అలాగే స్వామివారికి అష్టోత్తరాలతో పాటు కలశ పూజ, దేదీప్యమానంగా స్వామివారికి అష్టాదశ హారతులు ఇస్తూ ఇంత చక్కటి పూజా కార్యక్రమం నాతో ఈరోజు జరిపించారంటే అది నా సుకృతంగా భావిస్తున్నా. ఇలాగే మళ్ళీ ఈ పక్కనే సాయంత్రం కూడా మళ్ళీ పూజ ఉంది. అయ్యప్ప స్వామి భక్తులందరికీ కోరుకునేది ఒకటే, మా భగవంతుడు నమ్మండి, నమ్మిన వాడిని ఎప్పుడు వమ్ము చేయడం మణికంఠుడు. ఆ నమ్మకంతో నేను ఎన్నో సంవత్సరాలు మాలేసినటువంటి ఆ శక్తి ఏంటో నాకు తెలుసు. నేను నా గ్రామం నుంచి జీరోతో వచ్చాను, నన్ను హీరోని చేసింది నా మణికంఠుడే. మీరు నమ్మితే ఆ భగవంతుడు మీకు కూడా దారి చూపించే మార్గాన్ని, గొప్ప మనిషినిచ్చే మార్గాన్ని ఆయనే చూపిస్తున్న నమ్ముతూ మా ఋష్యంత్ పాదయాత్ర, అది శబరియాత్రని, అలాగే వాళ్ళ బాబాయ్ చేస్తున్న ఆ గ్రూప్ చేస్తున్నటువంటి యాత్ర సఫలీకృతంగా జరగాలని, ఈ భగవంతుని పూజ చేసి సఫలీకృతంగా జరగాలని, ఈ భగవంతుని పూజ చేసిన నేను ఫస్ట్గా ఆనందపడ్డా. ఫస్ట్ నేను వాళ్ళ సన్నిధానాన్ని దీవిస్తున్నా. శతమానం భవతి శతాయు పురుషేంద్రాయుష్యం దీవిస్తూ సత్యస్తూ నేను వాళ్ళ సన్నిధానాన్ని దీవిస్తున్నా. శతమానం.